మీరు చూస్తున్నారు MHBD News.
ఇరవై ఏడవ తేదీన జరిగే యొక్క మన వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల నియోజకవర్గం ఎన్నికలు ఉదయం ఎనిమిది గంటల నుంచి నాలుగు గంటల వరకు జరుగుతాయి. యాభై రెండు మంది పోటీ చేస్తున్నారు. అందులో మొదటి పేరే నా పేరు ఉన్నది కాబట్టి నా పేరు పక్కన ఒకటి అని వేసి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులకు, మేధావులకు, విద్యావంతులకు, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, నిరుద్యోగులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు నేను సవినయంగా మనవి చేస్తున్నాను. నిబద్ధతతో మీ సమస్యల కోసం గతంలో అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేశాను. యువజన విద్యార్థి యొక్క సమస్యలపైన, ముఖ్యంగా ఉద్యోగులు త్రీ వన్ సెవెన్ జీవో పైన బండి సంజయ్ గారు దీక్ష చేసినప్పుడు నేను వారు కలిసి కూడా అరెస్ట్ అయినాం. అదేవిధంగా ఇవాళ ఫోర్ వన్ సిక్స్ జీవోను రద్దు చేయవలసిన అవసరం ఉంది అనేది నేను సంపూర్ణంగా దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న అందరికీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను అని చెప్పారు. కానీ మళ్ళీ అన్ని మాటలు మార్చుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్పిందో అది జరిగేటట్టుగా ఈ యొక్క నిరుద్యోగులకు కానీ ఉద్యోగుల సమస్యల పైన కానీ, అదేవిధంగా పిఆర్సీ విషయంలో కావచ్చు, తర్వాత ఎస్సీ ఎస్టీ ఓబీసీ యొక్క స్కాలర్షిప్స్ మూడు సంవత్సరాల నుంచి రిలీజ్ చేయలేదు. అటు స్టేట్ గవర్నమెంట్ కానీ, ఈ ఆ పోయిన గవర్నమెంట్ కానీ, ఈ గవర్నమెంట్ కానీ. కాబట్టి ఈ దీని విషయంలో కూడా నేను పూర్తి స్థాయిలో అండగా ఉంటానని చెప్పి, ఏ విషయం వచ్చినా నేను ఈ యొక్క వరంగల్ ఉమ్మడి జిల్లా కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా పనిచేశాను. ఇవన్నీ ఈ ప్రాంతాలన్నింటినీ ఎన్నోసార్లు పర్యటించాను. మీ బిడ్డగా ఒకసారి నాకు అవకాశం ఇవ్వవలసిందిగా తప్పక నేను మీ అందరికి కూడా అందుబాటులో ఉంటానని నేను మరొకసారి సవినయంగా మనవి చేస్తూ నన్ను గెలిపించవలసిందిగా మనవి చేస్తున్నాను. Thank you.
వారు ప్రపంచాన్ని చూస్తున్నారు. ఈ దేశం ఎట్లా ఉంది, రాష్ట్రం ఎట్లా ఉంది, నాయకత్వాలు ఎట్లా ఉన్నాయి, మోదీ గారు ఏంటి, మోదీ గారి నాయకత్వం ఎట్లుంది, భారతీయ జనతా పార్టీ విధి విధానాలు ఎట్లున్నాయి, అలాగే కాంగ్రెస్ ఏంది, దాని కల్చర్ ఏంది, అట్లాగే ఉన్నటువంటి బీఆర్ఎస్ వాళ్ళ ఆలోచన విధానం ఏంది అనేది పట్టభద్రులందరికీ తెలుసు. గతంలో ప్రభుత్వం ఏం చేసింది, వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏంది అనేది కూడా తెలుసు. అందరికీ చెప్పేది ఏంటంటే పట్టభద్రులకు తెలియకుండా మేము అడగడం అనేది కాదు, కానీ మేము అడగాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి మూడు పార్టీల మధ్యన ఉన్నటువంటి వ్యత్యాసం, అలాగే ముగ్గురు ప్రధానంగా పోటీలో ఉన్నటువంటి ముగ్గురు నలుగురు అభ్యర్థుల మధ్యన ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఒకసారి గమనించాలా. ఖచ్చితంగా ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ భారతీయ జనతా పార్టీ అంటే మొదటి ప్రాధాన్యత ఓటు ఒకటో నెంబర్ మీద గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి గారికి వేసి గెలిపిస్తే నిరుద్యోగులది కానీ, ఉద్యోగస్తులది కానీ, అడ్వకేట్లది కానీ, డాక్టర్లది కానీ ప్రతి ఒక్క పట్టభద్రుల సమస్యలు శాసన మండలిలో మాట్లాడి తన గొంతుకై మాట్లాడతాడు, మీ గురించే మాట్లాడతారు. కాబట్టి ఆ వ్యక్తిని, వ్యక్తిత్వాన్ని నమ్మి ఓటేయాలనేది కోరుతున్నాను.